Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఆడపిల్లని కన్నా ప్రతి తల్లిదండ్రులకి కూడా తెలియాల్సిన ఒక మంచి స్కీమ్ గురించి అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. మేము ఈ స్కీమ్ అయితే మా పాప శాన్వికి తన సెకండ్ ఇయర్ నుంచి అయితే కడుతూ ఉన్నామండి. ఇయర్కి ఒకసారి ఈ స్కీమ్ అయితే పే చేస్తాము. సో ఈ మంత్ ఈ స్కీమ్ పే చేసామన్నమాట. సో అప్పుడు నాకు అనిపించింది, మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరికైనా ఈ స్కీమ్ గురించి తెలియకపోతే వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి అని అయితే నాకు అనిపించిందండి. అందుకనే నేను ఈ స్కీమ్ కోసం అయితే చెప్తున్నాను. ఈ స్కీమ్ పేరైతే sukanya samriddhi yojana అండి. ఇది గవర్నమెంట్ స్కీమ్. ఈ స్కీమ్ గురించి ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా ఈ స్కీమ్ అయితే కడతారండి. మన సబ్స్క్రైబర్స్లో ఇంకా ఎవరికైనా తెలియకపోతే కనీసం ఒక నలుగురికైనా ఈ స్కీమ్ గురించి తెలిసి వాళ్ళకి యూజ్ అవుతుందేమో అనే ఆలోచనతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
sukanya samriddhi yojana scheme అయితే ఆడపిల్లలకైతే చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళు ఇంటర్ అయిపోయి ఉంటుంది. వాళ్ళు ఇంజనీరింగ్ చదవాలి అనుకోవచ్చు, లేకపోతే డాక్టర్ చదవాలనుకోవచ్చు. ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైనది వాళ్ళు చదవాలి అనుకున్నప్పుడు మనం ఎక్కువ అమౌంట్ పే చేయాల్సి వచ్చినప్పుడు అంత పే చేయలేక మనం టెన్షన్ పడే అవసరం లేకుండా మనం పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచే ఈ స్కీమ్ కడితే వాళ్ళ చదువుకి అయినా పెళ్ళికి అయినా మనకి ఏం టెన్షన్ లేకుండా ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకని ఆడపిల్లల కోసం గవర్నమెంట్ అయితే ఈ స్కీమ్ పెట్టిందండి. ఈ స్కీమ్కి సంబంధించిన డీటెయిల్స్ నేను మీకు చెప్తాను.
ముందుగా ఈ స్కీమ్ తీసుకోవాలంటే కనుక అమ్మాయికి అప్పుడే పుట్టిన అమ్మాయి నుండి టెన్ ఇయర్స్ లోపు వరకు ఉన్న అమ్మాయిలు ఎవరైనా సరే ఈ అకౌంట్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుందండి. సో టెన్ ఇయర్స్ దాటిన అమ్మాయిలు ఎవరికి కూడా మనం ఈ స్కీమ్కి సంబంధించిన అకౌంట్ అయితే ఓపెన్ చేయలేము. అలాగే ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలకి మాత్రమే ఈ అకౌంట్ ఎలిజిబిలిటీ ఉంటుందండి. థర్డ్ టైం కూడా అమ్మాయి పుడితే ఆ అమ్మాయికైతే మనం ఈ sukanya samriddhi yojana స్కీమ్ని అయితే మనం తీసుకోలేమన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఫస్ట్ టైం అమ్మాయి పుట్టి మళ్ళీ సెకండ్ టైం ట్విన్స్ ఇద్దరు అమ్మాయిలు పుట్టారనుకోండి, అప్పుడు మీరు ముగ్గురికి కూడా ఈ sukanya samriddhi yojana scheme account అయితే ఓపెన్ చేయగలరు.
అలా కాకుండా ఫస్ట్ టైం ఇద్దరు అమ్మాయిలు ట్విన్స్ పుట్టేసి తర్వాత మళ్ళీ అమ్మాయి పుట్టిందనుకోండి, అప్పుడు ఆ మూడో అమ్మాయికి కూడా మీరు ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేయలేరన్నమాట. ఇంటికి ఒక ఇద్దరు అమ్మాయిలకి మాత్రమే ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేయగలరు. అలాగే దీనికి మినిమం అయితే ఇయర్కి త్రీ థౌజండ్ నుండి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే మనం పే చేసుకోవచ్చండి. ఎవరు ఎంత కట్టగలరో వాళ్ళ స్తోమతని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మంత్లీ కట్టే వాళ్ళైతే కనుక మంత్కి టూ ఫిఫ్టీ రూపీస్ నుండి twelve thousand five hundred rupees వరకు అయితే మనం పే చేసుకోవచ్చండి. ఇయర్లీ కట్టాలనుకునే వాళ్ళు ఇయర్లీ పే చేసుకోవచ్చు, లేదా మంత్లీ కట్టాలి అనుకునే వాళ్ళు మంత్లీ అయినా పే చేసుకోవచ్చు అనమాట. అలాగే టెన్ ఇయర్స్ దాటిన అమ్మాయిలు ఎవరికి కూడా ఈ sukanya samriddhi yojana account open చేయడానికైతే ఎలిజిబిలిటీ అయితే ఉండదండి. అలాగే మనం ఈ అమౌంట్ని మనం ఎంత అమౌంట్ అయితే కట్టగలమో ఆ అమౌంట్ డిసైడ్ చేసుకున్న తర్వాత మనము ఆ అమౌంట్ని ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే పే చేయాలండి. ఫిఫ్టీన్ ఇయర్స్ పే చేసిన తర్వాత మనం ట్వంటీ వన్ ఇయర్స్ వరకు అలా వదిలేసేయాలి ఆ అమౌంట్ని. ట్వంటీ వన్ ఇయర్స్కి అమౌంట్ అయితే మెచ్యూర్ అవుతుందన్నమాట. మనం ట్వంటీ వన్ ఇయర్స్కి ఆ అమౌంట్ తీసుకోవచ్చు. అప్పుడు అమ్మాయికి మ్యారేజ్కైనా స్టడీస్కైనా మనం ఆ అమౌంట్ని ఉపయోగించుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పాపకి వన్ ఇయర్ నుంచి కూడా అమౌంట్ పే చేయడం స్టార్ట్ చేసామనుకోండి, పాపకి ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చే వరకు మనం అమౌంట్ పే చేస్తాము. తర్వాత సిక్స్ ఇయర్స్ అంటే పాపకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చే వరకు ఆ సిక్స్ ఇయర్స్ మనం ఏమీ పే చేయము. ఇన్ కేస్ పాపకి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత తన హయ్యర్ స్టడీస్ కోసం మనకి మనీ అవసరమయ్యాయి అనుకోండి, మనం ఇప్పటి వరకు సుకన్య సమృద్ధి యోజనలో పే చేసిన అమౌంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అయితే మనము ఎయిటీన్ ఇయర్స్కి అయితే తీసుకోవచ్చండి. తీసుకొని పాప చదువుకైతే ఉపయోగించుకోవచ్చు. లేదు మనకు అప్పుడు అవసరం లేదు అనుకుంటే కనుక ట్వంటీ వన్ ఇయర్స్ వరకు అలా వదిలేసుకొని పాపకి ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత అయినా అమౌంట్ తీసుకోవచ్చు అనమాట. ఈ స్కీమ్ అయితే అమ్మాయిలకి ఎంత త్వరగా కడితే అంత మంచిదండి. ఎందుకంటే మనము ఫస్ట్ ఇయర్ నుంచి కట్టడం మొదలు పెడితే కనుక ట్వంటీ వన్ ఇయర్స్కి ఈ స్కీమ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనం ఒక ఫైవ్ ఇయర్స్కి అలా కట్టడం మొదలు పెట్టామనుకోండి, పాపకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి కట్టడం మొదలు పెడితే మనము ఫిఫ్టీన్ ఇయర్స్ అమౌంట్ పే చేయాలి. అంటే ట్వంటీ ఇయర్స్ వరకు అమౌంట్ పే చేస్తాం. పాపకి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చే వరకు ఈ స్కీమ్ అయితే మెచ్యూర్ అవ్వదనమాట. సో అందుకని మనం ఎంత త్వరగా పే చేస్తే అంత మంచిది. ఇన్ కేస్ మనకి లేట్గా తెలిసిందనుకోండి, సో ఇంకా ఎప్పుడు పే చేసినా పర్వాలేదు. ఎందుకంటే ఈ స్కీమ్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి కాబట్టి ఇంకా లేట్ అయినా కూడా పర్వాలేదు. టెన్ ఇయర్స్ లోపు అమ్మాయిలకి ఎవరికైనా సరే ఈ స్కీమ్ అయితే మనం స్టార్ట్ చేయొచ్చండి. ఒక అమ్మాయికి ఒక అకౌంట్ మాత్రమే తీసుకోవాలి. టూ అకౌంట్స్ తీసుకోవడానికైతే ఎలిజిబిలిటీ ఉండదు. అలాగే ఈ అకౌంట్ని మనము పోస్ట్ ఆఫీస్లో అయినా ఓపెన్ చేయొచ్చు, లేదంటే బ్యాంక్స్లో అయినా కూడా ఓపెన్ చేయొచ్చు. నేనైతే సాన్వికి తన సెకండ్ ఇయర్ నుంచి అయితే ఈ స్కీమ్ని అయితే పే చేస్తున్నానండి. ఫస్ట్ ఇయర్లో నాకు ఈ స్కీమ్ గురించి తెలియలేదు. పాపకి టూ ఇయర్స్ అప్పుడు నాకు ఈ స్కీమ్ గురించి తెలిసింది. సో అప్పటి నుంచి అయితే నేను ఎవ్రీ ఇయర్ అయితే ఈ స్కీమ్ని నేను పే చేస్తున్నాను. అందుకే నేను ఈ మంత్ ఈ స్కీమ్ పే చేసినప్పుడు నాకు అనిపించింది మన సబ్స్క్రైబర్స్కి కూడా ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందేమో, ఈ వీడియో చెయ్యాలి అని అయితే నాకు అనిపించింది. అందుకనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అసలు ఈ స్కీమ్కి ఎంత అమౌంట్ కడితే మనకి మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుంది అనేది మీకు ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తానండి. ఈ స్కీమ్కి అయితే interest rate eight point two percent ఉందండి. ఒకవేళ కనుక మనం మంత్లీ టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున అంటే ఇయర్కి త్రీ థౌజండ్ అవుతుందండి. ఇయర్కి త్రీ థౌజండ్ చొప్పున మనము ఫిఫ్టీన్ ఇయర్స్ పే చేస్తే మనం పే చేసిన అమౌంట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ అవుతుందండి. మనం ఫార్టీ ఫైవ్ థౌజండ్ పే చేస్తే మనకి దానికి interest ninety three thousand six hundred and forty seven rupees అయితే యాడ్ అవుతుందండి. అంటే మనం ఫార్టీ ఫైవ్ థౌజండ్ కడితే ఇంట్రెస్ట్ మనకి ninety three thousand six hundred and forty seven add అవుతుంది. సో మనకి ట్వంటీ వన్ ఇయర్స్కి మెచ్యూరిటీ అమౌంట్ అయితే one lakh thirty eight thousand six hundred and forty seven rupees వస్తుందండి. అంటే మనం మంత్లీ టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున ఫిఫ్టీన్ ఇయర్స్ కడితే మనకి ట్వంటీ వన్ ఇయర్స్కి one lakh thirty eight thousand six hundred and forty seven rupees అయితే వస్తుందండి. ఇన్ కేస్ మనము మంత్లీ వన్ థౌజండ్ చొప్పున కడుతున్నాం అనుకోండి, ఇయర్లీ ట్వెల్వ్ థౌజండ్ మనం కడతాము. ఫిఫ్టీన్ ఇయర్స్లో మనం one lakh eighty thousand rupees అయితే పే చేస్తామండి. దానికి ఇంట్రెస్ట్ మనకి three lakh seventy four thousand six hundred and thirteen rupees అయితే యాడ్ అవుతుందండి. మనకి ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి maturity amount five lakhs fifty four thousand six hundred thirteen rupees అయితే వస్తుందండి. అంటే మనం monthly one thousand rupees pay చేస్తే మనకి ట్వంటీ వన్ ఇయర్స్కి five lakhs fifty four thousand six hundred thirteen rupees వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్ మ్యాక్సిమం మనమైతే monthly twelve thousand five hundred rupees అయితే పే చేయొచ్చండి. అంటే yearly one lakh fifty thousand rupees అయితే పే చేయొచ్చు.
అంటే మనం ఇయర్కి one lakh fifty thousand rupees చొప్పున ఫిఫ్టీన్ ఇయర్స్ పే చేస్తే మనం twenty two lakhs fifty thousand అయితే మనం పే చేస్తామండి. దీనికి ఇంట్రెస్ట్ అయితే forty six lakhs eighty two thousand six hundred and forty eight rupees అయితే యాడ్ అవుతుందండి. మెచ్యూరిటీ టైంకి ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి sixty nine lakhs thirty two thousand six hundred and forty eight rupees వస్తుందండి. అంటే నియర్లీ సెవెంటీ ల్యాక్స్ వస్తుందన్నమాట. అంటే మనం ఇయర్కి లక్ష యాభై వేలు చొప్పున కట్టుకుంటూ వెళ్తే మనకి ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి డెబ్బై లక్షలు అయితే వస్తుందండి. మనము ఎంత కట్టాలి అనేది మన స్తోమతని బట్టి డిసైడ్ చేసుకుని, అలాగే మంత్లీ కట్టగలమా ఇయర్లీ కట్టగలమా అనేది చూసుకొని అప్పుడు మనము ఈ స్కీమ్ని అయితే స్టార్ట్ చేయొచ్చండి. అమ్మాయిలున్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ స్కీమ్ గురించి అయితే తప్పనిసరిగా ఆలోచించండి. ఈ స్కీమ్ కట్టడం వల్ల వాళ్ళకి చదువుకోవడానికైనా పెళ్ళికైనా అమ్మాయి గురించి టెన్షన్ పడే అవసరం లేకుండా అయితే మనకి ఈజీగా అయితే ఉంటుందండి. ఈ స్కీమ్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానండి. నేను సాన్వి కోసం కడుతూ ఉన్నప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలుసుకున్నానండి. సో ఆ ఇన్ఫర్మేషనే నేను మీకు షేర్ చేశాను. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక మీరు మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కైనా లేదంటే బ్యాంకుకి వెళ్ళినా సరే వాళ్ళు మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. అన్నీ తెలుసుకున్న తర్వాత మీకు నచ్చిన తర్వాత మీరు ఈ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చండి. ఈ స్కీమ్ అయితే మాకు యూజ్ అవుతుంది అనిపించడం వల్ల మేమైతే ఈ స్కీమ్ అయితే పే చేస్తున్నాము. అలాగే మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరికైనా ఈ స్కీమ్ యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రమే మీరు ఈ స్కీమ్ని కట్టడం అయితే స్టార్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్లో కనీసం ఒక నలుగురికైనా సరే ఈ స్కీమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వాలి అని అయితే నేను కోరుకుంటున్నానండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే మీ అమ్మాయిల కోసం ఈ స్కీమ్ కడుతూ ఉన్నారా? మీరు కడుతున్నట్లయితే గనక నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా కట్టాలి అనుకుంటున్నారా అనేది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఆడపిల్లలున్న తల్లిదండ్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల నేను ఇలా మీకు యూజ్ అయ్యే వీడియోస్ చెయ్యాలా వద్దా అనేది అయితే నాకు అర్థమవుతుందండి. నేను ఏదైనా కూడా మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుంది అంటేనే నేను మాట్లాడతానండి. అందుకని తప్పనిసరిగా వీడియోనైతే లైక్ చేయండి.
అలాగే ఈ రోజే మీరు Happy Mom Talks ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక హ్యాపీ మామ్ టాక్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.